Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఓహో, నీకు అలా చెప్పి నో చెప్పిందా అని సాగదీస్తూ అన్నాడు విక్రమార్క. అవును, అలా చెప్పే నో చెప్పింది అని నీరసంగా చెప్తున్న కౌటిల్య కూడా విక్రమార్క మాటలో ఉన్న అర్థమేంటో గ్రహించి, నువ్వేంట్రా నీకు అలా చెప్పిందా అని అడుగుతున్నావు, అంటే నీకు ఆ అమ్మాయి ముందే తెలుసా అని అడిగాడు. ఇప్పటికి కూడా కౌటిల్య హిరణ్య నీకు తెలుసా అని పేరు పెట్టి హిరణ్య గురించి అడగటం లేదు, అమ్మాయి నీకు తెలుసా అని అడుగుతున్నాడు. చిచ్చి చిచ్చి లేదురా, అంటే నువ్వు డల్గా ఉన్నావు అని నేను తెలుసుకుంటున్నాను. అదే కాక ఈ మధ్య మనం మందు కొట్టేటప్పుడు కూడా నువ్వు చెప్పావు కదా నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని. ఖచ్చితంగా ఆ అమ్మాయి హ్యాండ్ ఇచ్చుంటుందేమో అని నా మనసుకు అనిపించింది. అందుకే నీకు ఏం చెప్పి నో చెప్పిందో అని అడిగాను అని ఏదో కవర్ చేయటానికి చాలా వరకు ట్రై చేశాడు విక్రమార్క. కానీ కౌటిల్య మాత్రం విక్రమార్క చెప్పింది నమ్మకుండా అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి విక్రమార్క వైపు చూశాడు. రేయ్ ఏంట్రా చూపు అని దొరికిపోయిన దొంగల ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ, సరే సరేరా, ఇక్కడికి వచ్చిన పని అయిపోయింది, నాకు బయట చాలా అర్జెంట్ వర్క్ ఉంది, ఇక నేను వెళ్తాను, నీ పని నువ్వు చూసుకో అని చిన్నగా చెప్పి అక్కడి నుంచి జారుకోవాలి అని బెడ్ దిగాడు విక్రమార్క. అంతే, ఆ మరుక్షణమే ఎగిరి బెడ్ మీద పడ్డాడు విక్రమార్క. నా నడుం ఇరిగిపోయింది పో, చంపేశాడు పోయుడు. ఒరేయ్ ఏం చేస్తున్నావురా, అయినా ఇప్పుడు నీకు ఏం గుర్తొచ్చింది, ఇలా నన్ను బెడ్ మీదకు విసిరేసావేంట్రా అని నడుం పట్టుకుని కుయ్యో మొర్రో అని ఇంతకుముందు ఏ విధంగా అయితే కౌటిల్య ఆపసోపాలు పడ్డాడో ఇప్పుడు సేమ్ అదే విధంగా విక్రమార్క ఆపసోపాలు పడుతూ అన్నాడు. రేయ్, ఇప్పటి వరకు నువ్వు ఇక్కడికి వచ్చిన పని చేసిన పని రాదంతం అంతా బాగానే ఉంది, కానీ నేను ఇక్కడ ఒక లాజిక్ మిస్ అయ్యానురా, అందుకే అది అడగటానికే నిన్ను బెడ్ మీదకి సేఫ్గా ల్యాండ్ చేశాను అని సాగదీస్తూ అన్నాడు కౌటిల్య. అబ్బా, వీడికి అర్థమైపోయింది పో, ఇక చచ్చాన్రా బాబోయ్, తప్పించుకోవాలి, ఎలా తప్పించుకోవాలో కూడా అర్థం కావటం లేదే, పద్మవ్యూహంలో ఇరుక్కుపోయిన అభిమన్యుల్లా చచ్చిపోవాల్సిందే ఇప్పుడు నేను అని అనుకుంటూ, రేయ్ నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి, ప్లీజ్ ఇంకొకసారి ఎప్పుడైనా మనం ప్రోగ్రాం పెట్టుకుందాం, ఇప్పుడు వద్దు అని అమాయకంగా కళ్ళు చిన్నవి చేసి రిక్వెస్టింగ్గా అడిగాడు విక్రమార్క.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ విక్రమార్క ఇలా నన్ను రిక్వెస్టింగ్ చేస్తుంటే ఎంత బాగుందో. అందరి కళ్ళకి పొగరుగా కనిపించి ఈ విక్రమార్క ఇప్పుడు నన్ను ఇలా అడుక్కుంటుంటే నాకు భలే భలే అంటే భలే మజాగా ఉందిరా అని విక్రమార్క చెంప మీద ఒక్కటి పీకి, ఇప్పుడు చెప్పరా, ఇప్పుడు చెప్పు అసలు విషయం. నేను ప్రేమించిన అమ్మాయికి నేను లవ్ లెటర్ రాస్తే అది నీకు ఎలా తెలిసింది? అందులో రాసిన మ్యాటర్ గురించి నువ్వెందుకు అడిగావు? అంతకు మించి ఆ అమ్మాయి, అదే నేను ప్రేమించిన హిరణ్య గురించి నీకు తెలుసు. ఇప్పుడు నువ్వు మ్యాటర్ ఏంటో నాకు చెప్తావా, లేకపోతే నా అంతట నేనే తెలుసుకుని నీ దగ్గరకు రమ్మంటావా అని అడిగాడు కౌటిల్య. రేయ్, నిజంగా నాకేమీ తెలియదురా, నువ్వేదో తప్పుగా ఊహించుకుంటున్నావు, నాకు పనుందిరా, నేను వెళ్తాను, ప్లీజ్ వదిలిపెట్టరా అని చిన్నగా అక్కడి నుంచి జారుకోవాలి అని విక్రమార్క ట్రై చేస్తున్నా కూడా కౌటిల్య విక్రమార్కకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా బెడ్ మీద అడ్డంగా పడుకోబెట్టి ఇప్పుడు కౌటిల్య విక్రమార్క పొట్ట మీద అటో కాలు ఇటో కాలు వేసి కూర్చొని, ఇప్పుడు చెప్పరా అసలు విషయం ఏంటో, ఇక నువ్వు ఎక్కడికి కదిలేదే లేదు, మూసుకొని మ్యాటర్ ఏంటో చెప్పు బే అని సీరియస్గా అన్నాడు కౌటిల్య. తప్పదు, ఇక ఇరుక్కుపోయాను అని దిక్కులు చూస్తూ ఉన్నాడు తప్ప కౌటిల్య వైపు చూడలేదు విక్రమార్క. ఏంట్రా మ్యాటర్ ఏంటో చెప్పమంటే చెప్పకుండా అలా దిక్కులు చూస్తున్నావు అని విక్రమార్క ముక్కు పట్టుకుని గట్టిగా లాగాడు కౌటిల్య. రేయ్ రేయ్ అని విక్రమార్క తన ముక్కును పట్టుకొని, చెప్తాను చెప్తాను, చెప్పక చస్తానా, కానీ నా మీద నుంచి ముందు నువ్వు పక్కకు లేవరా, నిన్ను నేను మొయ్యలేకపోతున్నాను అని విక్రమార్క అంటుంటే, అస్సలు ఛాన్సే లేదు, నేను నిన్ను చచ్చినా కూడా నమ్మన్రా, మర్యాదగా నువ్వు నిజమేంటో చెప్పు, అప్పుడే నేను నీ మీద నుంచి లేస్తాను. ఇప్పుడు నేను నిన్ను నమ్మి పక్కకు జరిగితే నువ్వు ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతావు, కాబట్టి నాకు నిజం తెలియాల్సిందే, నువ్వు మ్యాటర్ ఏంటో చెప్పాల్సిందే అని అన్నాడు కౌటిల్య. రేయ్ కన్నా అని విక్రమార్క సాగదీస్తే, చెప్పు చిన్నా అని అదే విధంగా కౌటిల్య కూడా సాగదీస్తూ అన్నాడు. సరే సరే చెప్తానులేరా, నువ్వు అనుకున్నట్లు నాకు హిరణ్య తెలుసు అని విక్రమార్క చెప్తున్నప్పుడే తన ఫోన్ రింగ్ అవ్వటంతో ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తున్నారు అని అనుకొని విక్రమార్క ఫోన్ తీయాలి అనుకున్నాడు. కానీ కౌటిల్య ఆ ఛాన్స్ ఇవ్వనేలేదు. రేయ్, ఆ ఫోన్లో ఎవర్రా, ఏదో అర్జెంట్ కాల్ అయ్యి ఉంటుంది, నాకు ఫోన్ ఇవ్వరా అని విక్రమార్క అడిగాడు.
విక్రమార్క ఫోన్ ఓపెన్ చేసి చూసిన కౌటిల్యకి అందులో చారి ఫోన్ చేస్తూ ఉండటంతో, నీ పియ్యే చారి, అయినా వాడేంట్రా నిన్ను అస్సలు వదిలిపెట్టడు, నువ్వు ఏ పని చెప్పినా కూడా నో అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది అని వాడికి తెలియదా? నో అని చెప్పాలి అని వాడికి నువ్వు నేర్పించలేదా? ఎప్పుడు కూడా ఎస్ సార్ అని నువ్వు చెప్పింది చెప్పినట్లుగా చేస్తాడేంట్రా అని అడిగాడు కౌటిల్య. రేయ్, వాడు ఇప్పుడు ఫోన్ చేశాడంటే ఖచ్చితంగా ఏదో అర్జెంటు పని మీదే ఫోన్ చేసి ఉంటాడు, ప్లీజ్ ఇవ్వరా అని కౌటిల్యని బ్రతిమలాడి అతి కష్టం మీద కింద పడి మీద పడి కౌటిల్య దగ్గర నుంచి ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి హలో చారి అని గంభీరంగా అన్నాడు. వీడు నా దగ్గరకు వస్తే చిన్న పిల్లవాడు అవుతాడు, కానీ బయట మాత్రం ఒక సింహంలానే బిహేవ్ చేస్తాడు అని విక్రమార్కని చూసి నవ్వుకుంటూ అనుకున్నాడు కౌటిల్య. అది సార్, మీరు త్వరగా వస్తారా? మేడం జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయారు, కానీ ఇప్పటి వరకు రాలేదు, నైట్ టైం అయిపోయింది, మరి మీరు వస్తారా రారా? ఈ టైంలో నేను మేడం దగ్గర ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు అని చారి మాట్లాడుతుంటే, అబ్బా ఈ కౌటిల్య దగ్గరకు వచ్చి ఆ విషయమే మర్చిపోయాను కదా, ఈ కౌటిల్యగాడి మీద కోపంతో వచ్చేసానే, అది కూడా బెంగళూరు నుంచి హైదరాబాద్ వరకు కారులో వచ్చాను అని అనుకుంటూ, సరే సరే నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు విక్రమార్క. ఏమైందిరా, ఆ చారిగాడు మళ్ళీ ఏం చెప్పాడు, అర్జెంటు పని వస్తున్నాను అంటున్నావు అని నవ్వుతూ అడిగాడు కౌటిల్య. రేయ్ ఏదో ఒకటి చెప్పాళ్లే కానీ నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నేను బెంగళూరు వెళ్తున్నాను, ఏదైనా ఉంటే మనం రేపు మాట్లాడుకుందాం అని కౌటిల్య మాట్లాడటానికి ఛాన్స్ కూడా ఇవ్వకుండా విక్రమార్క డోర్ ఓపెన్ చేసుకుని స్పీడ్గా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. విక్రమార్క ఆ ఇంటి లోపలికి వచ్చినప్పుడు నీట్గా డ్రెస్ సెన్స్తో ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆ ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు చెదిరిన జుట్టుతో నలిగిన డ్రెస్తో వెళ్ళటం చూసిన వైభవ్ వనిత ఇద్దరూ కూడా ఖచ్చితంగా రూమ్లో విక్రమార్క కౌటిల్య ఇద్దరూ కూడా గట్టిగానే కొట్టుకొని ఉంటారు. ఎంతైనా ఇద్దరు బద్ద శత్రువులు కదా, ఖచ్చితంగా దెబ్బలు బాగానే తగిలి ఉంటాయేమో, కొట్టుకొని ఉంటారు కదా అని భయంతో వైభవ్ వనిత ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ కౌటిల్య రూమ్ దగ్గరకు వెళ్ళారు. కౌటిల్య విక్రమార్కని తలుచుకుంటూ నవ్వుకుంటూ బెడ్ దిగి చెదిరిపోయిన తన హెయిర్ని సరిచేసుకుంటూ ఉన్నప్పుడే తన తల్లిదండ్రులు ఇద్దరూ కూడా తన రూంలోనికి రావటంతో వాళ్ళ ఫేసుల్లో కనిపిస్తున్న భయం కంగారు చూసి, వీడు బయటకు వెళ్తున్నవాడు నా పేరెంట్స్ని ఏమైనా చేశాడా ఏంటి అని అనుమానం రావటంతో, ఏమైందమ్మా ఇలా పరిగెత్తుకుంటూ వచ్చారేంటి అని చాలా సింపుల్గా అడిగాడు. రేయ్ ఏమైంది అని నువ్వు మమ్మల్ని అడగటం కాదురా, మేం మిమ్మల్ని అడగాలి, నీ రూమ్లో ఏం జరిగిందిరా అని వైభవ్ సీరియస్గా అడిగారు.
నాన్న రూమ్లో ఏం జరుగుతుంది అని తల తిప్పిన అతనికి అద్దంలో తన ఫేస్, తన బాడీ, తన డ్రెస్ సెన్స్ అంతా కూడా క్లియర్గా కనిపించడంతో అబ్బా మర్చిపోయానురా అని తల పట్టుకొని, అసలు విషయమే మర్చిపోయాను, మేమిద్దరం బయట శత్రువులం కదా, ఫ్రెండ్స్ అని ఎవరికీ తెలియదు కదా, ఖచ్చితంగా మేమిద్దరం కొట్టుకునే ఉంటాము అని అనుకుని ఉంటారు. అద్దీ కాక నా అవతారం కూడా అలానే ఉంది. వాడు వచ్చినవాడు సైలెంట్గా ఉండక నా చెంపలు వాయించాడు. అవి క్లియర్గా బుగ్గల్లా ఊరి కనిపిస్తూనే ఉన్నాయి. ఇక నా అవతారం చూస్తే ఖచ్చితంగా విక్రమార్క నన్ను కొల్లబొడిచి ఇక్కడ నుంచి వెళ్ళాడు అని క్లియర్గా చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది అని అనుకుంటూ, అది ఏం లేదులే నాన్న, ఏదో చిన్న ఇష్యూ అంతే అని చెప్పి తప్పించుకోవాలి అని చూశాడు కౌటిల్య. రేయ్ ఏంట్రా చిన్న ఇష్యూ అంటావు, నీ చెంపలు చూసావా ఎలా ఉన్నాయో అని తట్టుకోలేని తల్లి మనసు వనిత కౌటిల్య దగ్గరకు వస్తుంటే, అమ్మా ఏం లేదులే అమ్మా, మీరేమీ దీని గురించి ఆలోచించొద్దు, అయినా అంత పెద్ద గొడవేం లేదులే అని కౌటిల్య నిదానంగా వాళ్లకు చెప్పటానికి ట్రై చేశాడు. కానీ వైభవ్ మాత్రం కోపంతో ఊగిపోతూ, ఆ విక్రమార్క మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తానురా, ఇంతకు ముందు కూడా ఒకసారి ఆఫీస్కి వచ్చి నీ మీద అటాక్ చేశాడు అని నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికి వచ్చి నిన్ను చూడు ఎలా కొట్టాడో, అతన్ని ఇలా వదిలిపెడితే ఖచ్చితంగా నిన్ను మాకు దూరం చేస్తాడు. ఏమనుకుంటున్నాడు, నాన్న బెస్ట్ ఫ్రెండ్ మనవడు అని చూసి చూడనట్లుగా అతడి చేష్టలను వదిలిపెడుతుంటే మరీ మితిమీరిపోతున్నాడు. ఇలా చెయ్యటానికి వీల్లేదు, అసలు అతన్ని వదిలిపెట్టడానికే వీల్లేదు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికి అన్నట్లుగా కౌటిల్య రూమ్లో నుంచి ఆవేశంతో బయటకు వచ్చారు వైభవ్. అమ్మా నాన్న ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇంకేమైనా ఉందా, వద్దు, అలా జరగటానికి వీల్లేదు అని అనుకుంటూ, నాన్న ప్రాబ్లం ఏమీ లేదు అని నేను చెప్తున్నాను కదా, ఏదైనా అయితే నేనే చూసుకుంటాను వాడితో, పోలీసుల వరకు అవసరం లేదు అని అతి కష్టం మీద తన తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా పోలీస్ స్టేషన్ వరకు వెళ్లకుండా ఆపాడు కౌటిల్య. సరేరా, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను నీ మాట విని ఆగిపోతున్నాను, కానీ ఇంకొక్కసారి వాడు నీ మీద అటాక్ చేయటానికి వచ్చాడు అని మాకు తెలిసింది అంటే మాత్రం ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, లేదంటే మరో రకంగా అయినా ఆ విక్రమార్క మీద యాక్షన్ తీసుకుంటాం. అయినా ఏంట్రా శత్రుత్వం అంటే అది ఆఫీస్ వరకే ఉండాలి, ఇంటి వరకు రాకూడదు అని నాలుగు చివాట్లు కౌటిల్యకు కూడా పెట్టి ఆ తర్వాత రూమ్లోనికి వెళ్ళిపోయారు వైభవ్. వనిత మాత్రం బాధగా కిచెన్లోనికి వెళ్ళి నీళ్లు తీసుకొని వచ్చి, దొంగ సచ్చినోడు నా కొడుకుని ఎలా కొట్టాడో చూడు, వాళ్ళు చేతులు పడిపోను కాళ్ళు పడిపోను అని కౌటిల్య రూమ్లోనికి వాటర్ తీసుకుని వెళ్ళి అతని షర్టు విప్పి బాడీ మీద అలానే ఫేస్ మీద అంతా కూడా ఆ నీటితో కాపడం పెట్టింది.
అయ్యో కుయ్యో మొర్రో అమ్మా ఏం చేస్తున్నావు అంటూ కౌటిల్య అంటుంటే, వాడు కొడుతున్నప్పుడు మాత్రం నీకు సమ్మగా ఉందారా, ఇప్పుడు మాత్రం నేను నీ కాపడం పెడుతుంటే కుయ్యో మొర్రో అని గట్టిగా అరుస్తున్నావు ఊరంతా వినపడేటట్లు అని వనిత ఏడుస్తూ కౌటిల్యని తిట్టింది. నిజమే, వాడు కొట్టేటప్పుడు కూడా ఇంత నొప్పిలేదు. ఇదిగో ఈ అమ్మ ఏడుస్తూ వాడిని తిడుతూ నాకు ఇలా కాపడం పెడుతుంటే నిజంగానే నొప్పిగా ఉంది. కానీ ఈ విషయం నేను నోరు తెరిచి ఆ అమ్మకు చెప్పలేను. ఒకవేళ చెప్పానో నేను చచ్చానే అని మనసులో అనుకుంటూ ఏమీ చెయ్యలేక సైలెంట్గా కళ్ళు మూసుకున్నాడు కౌటిల్య. విక్రమార్క హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళాలి. ఇప్పటికిప్పుడు కారులో అంటే కష్టం, ఫ్లైట్ అయితే బెస్ట్ అనుకున్నాడు. వెంటనే తను ఫ్లైట్ బుక్ చేసుకుని బెంగళూరు వెళ్ళిపోయాడు. అలేఖ్య ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత గార్డెన్లో ఉన్న బెంచ్ మీద కూర్చొని హరీష్ గురించి ఆలోచిస్తూ ఉంది. నా మనసులో హరీష్ గారి మీద ఉన్న ప్రేమ గురించి హరీష్కి గారికి చెప్పి ఇప్పటికీ వారం రోజులు అయ్యింది. కానీ ఆయన నుండి ఎటువంటి రెస్పాన్స్ కూడా రావటం లేదేంటి? అంటే నేనంటే ఆయనకు ఇష్టం లేదా? అందుకే ఇప్పటి వరకు నాకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదా? ఒకవేళ ఫోన్ చేస్తే నాకు ఎస్ చెప్పాల్సి వస్తుంది అనుకున్నారా? అంటే ఇప్పుడు నాకు ఎస్ చెప్పలేదు కాబట్టి ఖచ్చితంగా నో చెప్తారా? ఇప్పటి వరకు నో కూడా చెప్పలేదు కదా, అంటే ఇప్పుడు నేనంటే ఆయనకు ఇష్టం లేదు, లేదంటే దూరం పెట్టాలి అనుకుంటున్నారా అని మనసులోనే ఫీల్ అయ్యింది. కరెక్ట్గా అప్పుడే అజయ్ గారు కూడా అలేఖ్య దగ్గరకు వచ్చి, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, దేని గురించి అని ఆప్యాయంగా అలేఖ్య తల మీద చేతిని వేసి అడిగారు. అది ఏమీ లేదులే మామయ్య, నా లైఫ్ గురించే ఆలోచిస్తున్నాను అని పెదవి విరుస్తూ అన్నది అలేఖ్య. ఇప్పుడు నీ లైఫ్ గురించి నువ్వు ఆలోచించాల్సినంత కష్టం ఏమొచ్చింది అని అలేఖ్య తల మీద చేతులు వేసి ఆప్యాయంగా అడిగారు అజయ్. అంటే మామయ్య, కొన్ని సందర్భాలలో మన లైఫ్ గురించి ఎంత ఆలోచించకూడదు అనుకున్నా కూడా అప్పుడప్పుడు ఆలోచించాల్సిన సిచ్యువేషన్ వస్తుంది, తప్పదు అని నవ్వుతూ అన్నది అలేఖ్య. తన హోంవర్క్ కంప్లీట్ అయిపోవటంతో యశ్వంత్ కూడా వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి మధ్యలో కూర్చుని, ఏంటి మీరిద్దరు మాత్రమే గార్డెన్లో వచ్చి కూర్చున్నారు, నన్ను మర్చిపోయారా అని అన్నాడు. లేదులేరా, నిన్నెందుకు మర్చిపోతాం అని అలేఖ్య యశ్వంత్ తల మీద చిన్నగా మొటిక్కాయ వేస్తూ అన్నది. అబ్బా అలేఖ్య, ఎందుకు నన్ను ఎప్పుడు చూసినా ఇలా తల మీద కొడతావు అని తల మీద చేతిని పెట్టుకుని అన్నాడు యశ్వంత్. అప్పుడే ఆనంది యశ్వంత్ కోసం ఒక రిమోట్ కార్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది. ఆ ఆర్డర్ ఇంటికి రావటంతో ఆ కార్ తీసుకొని యశ్వంత్ దగ్గరకు వచ్చి, రే యశ్వంత్, నీకోసమే ఈ గిఫ్ట్ అమ్మ తీసుకొని వచ్చింది అని ఇచ్చింది. వావ్, రిమోట్ కార్ అని బాక్స్ పైన క్లియర్గా బొమ్మ కనిపిస్తూ ఉండటంతో చాలా ఆనందంగా ఆ కార్ని యశ్వంత్ తీసుకుంటున్నప్పుడే అలేఖ్య మెదడులో ఏదో పురుగు తిరిగినట్లుగా అనిపించి, యశ్వంత్ నువ్విప్పుడు ఆ కార్ తీసుకోవద్దు అని యశ్వంత్కు మాత్రమే వినిపించే విధంగా అన్నది. ఎందుకు? అమ్మ నాకు ఇష్టమైన రిమోట్ కారు ఇస్తుంటే వద్దు అని చెప్తే అమ్మ బాధపడుతుంది కదా, ప్లీజ్ తీసుకుంటా అలేఖ్య అని చిన్నగా అలేఖ్యకు మాత్రమే వినపడే విధంగా అన్నాడు. రేయ్, మీ అమ్మ నీకోసం మారింది కాదు అని నేను అనను, కానీ పూర్తిగా మారిపోవాలి, మంచిదానిలా అయిపోవాలి, నీ చుట్టూ తిరగాలి, నీ మీద ప్రేమ ఎక్కువైపోవాలి అని నీకు ఉందా లేదా? ఇంకా నీతో మీ మమ్మీ ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని నువ్వు అనుకుంటున్నావా లేదా అని చిన్నగా అడిగింది అలేఖ్య. ఉంది ఉంది, అమ్మ నాతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని యశ్వంత్ అంటుంటే, సరే మరి అయితే నేను చెప్పినట్లు చెయ్యి, అప్పుడు మీ అమ్మ నీ చుట్టూనే తిరుగుతుంది అని యశ్వంత్ చెవిలో ఒక మాట చెప్పింది అలేఖ్య. ఆ మాట విన్న తర్వాత ఫస్ట్ వద్దు, చెయ్యకూడదు, తప్పు, అమ్మ బాధపడుతుంది అని యశ్వంత్ కనిపించినా కూడా లేదు, అమ్మ మంచిగా మారుతూ నాతో హ్యాపీగా ఉంటే బాగుంటుంది అని అనుకొని తనకు అలా చేయటం ఇష్టం లేకపోయినా కూడా అమ్మ నాకు ఈ బొమ్మ వద్దు అని చెప్పి ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు యశ్వంత్. యశ్వంత్ అలా చెప్పి ఇంటి లోపలికి వెళ్ళిపోయినా కూడా ఆనందికి ఏమీ బాధలేదు. నవ్వుతూ అలేఖ్య దగ్గరకు వచ్చి, ఏంటే నా కొడుకు ఏం చెప్పి పంపించావు? నేను కొనిచ్చిన బొమ్మ వద్దు అని చెప్పి ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు, ఏం జరిగిందేంటి మీ ఇద్దరి మధ్య గూడు పుటాని అని అడిగింది. అయ్యో అక్క, నేనేమీ చెప్పలేదు. నీకు ఎన్ని రిమోట్లు కార్లు కావాలరా, ఇప్పటికే నీ దగ్గర 5 రిమోట్ కార్లు ఉన్నాయి, సరిపోవా అని అడిగాను అంతే, అంతకుమించి ఏమీ లేదక్క అని చెప్పి నైస్గా అక్కడి నుంచి తప్పించుకుంది అలేఖ్య.